హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, నా వీడియోలు చూస్తున్న మీరు మన సంఘ సభ్యులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నాలుగవ శుక్రవారం శ్రావణ మాస శుక్రవారం శుభాకాంక్షలు కూడా చెప్తున్నాను. అందరం కూడా మనము చిన్నప్పుడు ఎట్లా అంటే ఏ విధంగా చేసుకున్నాం ఏంటిది అనేది మాట్లాడదామని అయితే ఈ వీడియో చేశాను. ముందుగా నేను ఈరోజు దేవుడికి పెట్టుకున్నాను. దేవుడు పెట్టిన తర్వాత మా ఇంటి ముందరికైతే ఆవులు రావడం జరిగింది. ఆవులకైతే నేను ఏం బియ్యం పెట్టినా ఏం పెడతాను అని నన్ను చూస్తూ ఉంటాయి. ఇటు నుండి పోయేటప్పుడు నేను అవు పడితే చాలు మా ఇంటికి వెళ్ళి చూస్తాయి. నేను అవు పడితే ఏం పెడతావు అని లోపలికి అయితే వస్తాయి. అయితే ఈరోజు అయితే శుక్రవారం చాలా మంచిది కదా అని బియ్యం అయితే పెట్టిన. ఇంకా వాటిని ఏ విధంగా పెట్టినో చూడండి. నేనైతే ఆవులకి బియ్యం పెట్టిన తర్వాత ఏమేం పనులు చేసినామో మనం మాట్లాడుకుందాము. మాట్లాడుకునే ముందు నేనైతే చిన్నప్పటి విషయాలు ఒకసారి చెప్తున్నాను. మేము చిన్నప్పుడైతే ముందు రోజు స్కూల్ యూనిఫాము ఇస్త్రీ చేసుకొని పెడుకొని ఇస్త్రీ చేసుకొని గోరింటాకు చేతులకు ముందు రోజే గోరింటాకు పెట్టుకొని పువ్వులు తెచ్చుకొని అల్లుకొని ఇటో జుట్టు ఇటో జుట్టు వేసుకునేది. రెండు జుట్లు వేసుకోవాలి స్కూల్కి వెళ్తే. తర్వాత రిబ్బన్స్ ఇస్త్రీ చేసుకొని మంచిగా అన్నీ రెడీ పెట్టుకునే వాళ్ళం. చాలా మంచిగా అనిపించేది బాల్యం. నేను మొన్న 6 ఇయర్స్ నేను డ్యూటీ చేసినప్పుడు కూడా జెండా వందనానికి పోయేది, చాలా మంచిగా అనిపించేది. ఎప్పుడైతే ఇక డ్యూటీ బంద్ చేసినా పోవడం బంద్ చేసినా ఆ టైంకి పోవాలనిపిస్తుంది. ఎవరైనా కూడా వీలున్న వాళ్ళు పోవాలి. ఇక లేక నేను కూడా పక్కన స్కూల్కి వెళ్ళొచ్చు, అంత మనకు పోయినట్టు అనిపించదు ఇక అనేసి వెళ్ళబుద్ధి కాదు. చాలా మా పక్కన స్కూల్లో కూడా చాలా ప్రోగ్రామ్స్ చాలా జరిగినాయి. పోదాం అనుకున్నా, నాకు ఇవాళ పని సరిపోయింది. ఏం చేసినాం తర్వాత అనేది చెప్దామనేసి అన్నా కదా. కలంకాయల పచ్చడి అయితే శుభ్రం చేసేసి కలంకాయలని ఏ విధంగా పచ్చడి పెట్టినో చూడండి మొత్తం. అది కూడా తర్వాత మళ్ళీ నేను ఇంకేం చేసిన ఏంది అనేది మొత్తం మనం ఇవాళ ఈ రోజులో ఏం పనులు చేసినా మాట్లాడుకుందాం. మేమైతే మొదట కలంకాయ పచ్చడి పెట్టిన, ఆ తర్వాత చిక్కుడుకాయ కర్రీ, ఒక ఆమ్లెట్ వేసేసి ఈ పనులైతే ఈ విధంగా అయితే నేను ఈరోజు ముగించాను.
ఒక స్పూన్ మెంతులు, జీలకర్ర, ఆవాలు వేయించుకున్నాను. 4 ఎల్లిపాయ గడ్డలు అయితే తీసుకున్నా. పావు కేజీ కలంకాయలను శుభ్రం చేసేసి నూనెలో అయితే వేయించిన. సిమ్లో పెట్టాలండి కలంకాయలు వేయించేటప్పుడు, కొంచెం పటపట అంటవి.
కొద్దిగా గోలగానే బంద్ చేయాలి, ఎక్కువసేపు అవసరం లేదు కలంకాయలు. ఊరికేనే వేడి నూనె కాగానే అవి పోసేసి సిమ్లా పెట్టేసేసి చిన్నగా అటు ఇటు కదపాలి. వేయించిన తర్వాత అన్నీ కలిపేసి ఈ విధంగానైతే పచ్చడి కలుపుకోవాలి. పచ్చడి అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఆ తర్వాత నేను చిక్కుడుగాయ కర్రీ వండిన, రెడీ చేసిన, ఉడకబెట్టి కర్రీ వండేస్తున్నా, ఆమ్లెట్ వేసేసిన. ఈ విధంగానైతే నా పని అయితే అయిపోయింది.
పనులు అయితే ఆ విధంగా అయితే మొత్తం ఏ కూరలు కర్రీస్ అన్నీ అయిపోయినాయి. ఈరోజు ఏ విధంగా చేయాలనేది అయితే మీకు వీడియోనైతే పెడుతున్నాను. ఆ విధంగానైతే అందరూ మీ పిల్లల్ని ఏ విధంగా పంపించారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగానైతే నా పని ఈరోజు ముగించుకున్నాను. అందరూ కూడా మంచిగా ఉన్నంతలో సంతోషంగా ఉండడానికైతే మీరు ప్రయత్నం చేయండి. ఎదుటి వాళ్ళతో మనం పోల్చుకోవద్దు ఎప్పుడు కూడా. మనము ఉన్న ఇంటిలోనే శుభ్రంగా ఉంచుకొని, దేవుడి పూజ చేసుకొని, మన పిల్లల్ని సరి చేసుకొని మనం ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఎదుటి వాళ్ళకు ఉంది మనకు కావాలి, లేది అని బాధపడద్దు. ఆరోగ్యం ముఖ్యం మనకి. ఇప్పుడు మనం ఆరోగ్యంగా ఉన్నామా లేదా అనేది కావాలి. 40 ఇయర్స్ దాటిందంటే రోగాలు స్టార్ట్ అవుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి పనుల విషయంలో కానీ, పనిచేసే విషయంలో ఎటైనా వెళ్ళినా వచ్చినా కూడా జాగ్రత్తగా ఉండాలి. నేను ఇవాళ ఏ పనులు అయితే చేసినా చూశాను కదా. నా వీడియోపై మీ కామెంట్లు పెట్టండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే చేయండి. నేనైతే ప్రతి వీడియో యూట్యూబ్లో నేను ఓపెన్ చేయగానే చూసే వీడియోలన్నింటిని మాత్రం రోజు కొన్నైనా కొద్ది మంది అయినా నేను సబ్స్క్రైబ్ చేస్తున్నా, వాళ్ళు తిరిగి చేస్తున్నారు. అదేవిధంగా మీరు కూడా చేయాలని అయితే నేను కోరుచున్నా. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.